YouTube channel వీక్షకులకు నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభు యొక్క పరిశుద్ధ నామంలో మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తూ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానని తెలియజేసుకుంటున్నాను. మత ప్రచారము అనగానే అందరన్నమాట, అన్ని వర్గాల ప్రజలు వెంటనే గుర్తు చేసుకునేది వచ్చి క్రైస్తవులు. ఈ క్రైస్తవులేనండి రోడ్ల మీద, బజార్లో, హాస్పిటల్స్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటారండి. వీళ్ళే కరపత్రికలు మా చేతుల్లో అలాగా బలవంతంగా పెట్టేస్తారండి, మాకు చిన్న చిన్న బైబిళ్ళు ఇస్తారండి, చదవమంటారండి, అదండి ఇదండి అని ఒక్క రాయి ఒకడు వేయంగానే ఇక ఇదే దొరికింది సమయము సాకు అని టప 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 అని రాళ్ళు వేసేస్తుంటారు. యాక్చువల్గా ఈ ప్రచారము చేసుకునే స్వభావం వచ్చి క్రైస్తవ మతానికి ఎంత ఉందో అంతకంటే ఎక్కువ హిందూ మతానికి ఉంది. ఇదేమో కొత్తగా ఉంది అని ఎవ్వరు అనుకోకల, అందరికీ వాళ్ళ వాళ్ళ ఇన్నర్ హార్ట్స్లో అది తెలుసు. హిందూ మతానికి ఉన్నంత ప్రచారక లక్షణము మరి ఏ మతానికి లేదు, అందరికీ తెలుసు అది. కానీ తెలిసినప్పటికీ కూడా ఎందుకు వాళ్ళు అనవలసినవి వేయాల్సిన రాళ్ళు అన్నీ కూడా చక్కగా ఏరి కూర్చి క్రైస్తవుల మీద వేసేస్తుంటారనమాట. అంటే వారు చేసే ప్రచారాలు తెలియకుండా ఉండడానికి ముందుగానే క్రైస్తవ మతమే ప్రచారాలు నిర్వహిస్తుందని అరిచేసి వెళ్ళిపోతుంటారనమాట. హిందూ మతము ఏ విధంగా ప్రచారం చేస్తుంది అనేదాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. సమాజంలో నూటికి ఎనభై మంది లేదు ఎనభై మంది హిందువులుగా ఉన్నప్పుడు వారు ఏమి చేసినా హంగు ఆర్భాటాలతో సమాజం మొత్తం దద్దరిల్లిపోయేటట్టే జరుగుతుంది. దానికి తోడు ప్రభుత్వము కూడా దాంట్లో భాగం భాగస్వామ్యము అవుతుంది అన్నమాట. అది కూడా ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనం పొద్దున్న లేచి వీధిలోకి అలా వెళితే ప్రతి టీ కొట్లో నుంచి, ప్రతి చిన్న హోటల్స్లో నుంచి, పెద్ద హోటల్స్లో కూడా, అలాగే కొన్ని రోడ్లల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా, ఇంట్లో రేడియో పెట్టినా, టీవీ ఆన్ చేసినా, భక్తి కార్యక్రమాలు అంటూ అన్ని ఛానల్స్లోనూ భక్తి గీతాలు, సుప్రభాతాలు అదిరిపోతుంటాయన్నమాట. అది తప్ప ఒప్ప అని మనం చెప్పటం కాదు. అదే రేడియో ఛానల్స్లో కానీ, అదే దూరదర్శన్ ప్రభుత్వ ప్రభుత్వము రన్ చేస్తున్నటువంటి టీవీ ఛానల్స్లో కానీ, ఇతరత్ర సెక్యులర్ ఛానల్స్లో కానీ క్రైస్తవ గీతాలు ఎవ్వరు కూడా పొద్దున్నే పెట్టరు. క్రైస్తవ ఛానల్స్లో మాత్రమే పెడతారు, అంతకు మించి జరగదు. కాబట్టి సమాజంలో మనకు అడుగు వెయ్యంగానే, మనం అలా వెళ్ళంగానే మొదట మనకు వినిపించేది అవే. ఇంకా వీధి వీధికి, సందు సందుకి చక్కగా చిన్నవో పెద్దవో గుళ్ళు ఉంటాయి. అది గంగమ్మల గుళ్ళు కావచ్చు, లేదా ఇతరత్ర వినాయకుళ్ళ వినాయక స్వామి గుళ్ళు కావచ్చు, ఏవో ఒకటి ఉంటాయి. అలాగే ఉత్సవాలు చేశారనుకోండి ఉత్సవాలు చేశారనుకోండి దాదాపుగా ఇప్పుడు వినాయక చవితి సీజన్ వచ్చేసింది. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వినాయకుడు చవితి మేము చేస్తున్నాం, వినాయకుడి విగ్రహాన్ని మేము పెడుతున్నాం, మాకు చందా ఇవ్వండి అని నయానో భయానో అడిగి, రిక్వెస్టింగ్గాను బెదిరింపుగాను అడిగి చందాలు పట్టుకొని వెళ్ళి ఒక్కొక్క వీధికి ఆ వీధున్న సైజును బట్టి, పరిమాణాన్ని బట్టి మూడు రెండు అలా వినాయకుడి విగ్రహాలను పెట్టడం అనేది ఇప్పుడు ఒక గొప్ప ఆనవాయితీ అయిపోయింది. ఆ వీధిలో అన్ని మతాల వాళ్ళు ఉంటారు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే అదొక పండగ. ఆ పండగ అన్నప్పుడు అందరూ కలిసి చేసుకుంటారు కాబట్టి మనం ఇటువంటి వాటిని గురించి మాట్లాడకూడదు అని అటు ముస్లిం మతస్థులు కావచ్చు, ఇటు క్రిస్టియన్స్ కావచ్చు, నాస్తికులు కూడా కావచ్చు, ఎవరు దీన్ని ఎప్పుడు పట్టించుకోరు. అలాగే రోడ్ల మీద పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టేస్తారు. బ్రహ్మోత్సవాలు వచ్చాయనుకోండి తిరుపతిలో, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టేసి రండి, పాల్గొనండి, ధరించండి అని చెప్పి బోర్డులు పెట్టి నినాదాలు ఇస్తూ రోడ్లంతా కూడా ఓం వెంకటేశాయ అని వినిపిస్తూ ఉంటుంది. అది తప్పని ఎవరు చెప్పటం లేదు, కానీ ఇలాగ జరుగుతుందని మాత్రం నేను చెప్తున్నాను. అట్లాగే ప్రతి సంవత్సరము మహాభారతము పద్దెనిమిది రోజులు పగలు కథ రాత్రి కథ అని పల్లెల్లో చెప్పడాలు మనం చూస్తూ ఉంటాం. అట్లాగే ప్రవచనాలు ప్రతి గుడిలోనూ ప్రవచనాలు ఉంటాయి. అలాగే టౌన్ మందిరాలు ఉంటాయి. అన్నమాచార్య కళామందిరం కావచ్చు, ఇలాంటి కొన్ని ఉంటాయి. త్యాగరాజ మండపం కావచ్చు, అలాగే మహతి ఆడిటోరియం కావచ్చు, రామచంద్ర పుష్కరిణి దగ్గర ఉన్నటువంటి ప్రదేశంలో కావచ్చు, తిరుపతిలో అలా అనేక ప్రదేశాలు ఉన్నాయి, అన్ని ఊర్లలో కూడా ఉంటాయి. అక్కడంతా కూడా పురాణ ప్రవచనాలు చెప్పిస్తూ ఉంటారు. వీటన్నింటికి కూడా ఒక రిటైర్డ్ వాళ్ళు, పిల్లలు, అందరూ స్త్రీలు అటెండ్ అవుతూ ఉంటారు. ఇంకా ఇంకా చాలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. నడివీధి జాతరలో చేస్తారు, అవన్నీ కూడా వీధుల్లోనే జరుగుతాయి. ఆల్మోస్ట్ ఆల్ అయ్యప్ప పూజలు కూడా రోడ్ల మీదనే రాత్రుల వరకు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ప్రవచనాలు, ఇంకా భజనలు. పుట్టపర్తి సాయిబాబా భక్తులైతే పొద్దున్నే భజనలు చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇంకా ఈ భజనలు అనేది ధనుర్మాసం వస్తే అన్ని వీధుల్లో భజనలు జరుగుతూ జనాలు ఊరేగింపుగా వస్తూ పోతూ ఉంటారనమాట. ఇంకా హరికథలని, బుర్రకథలని ఇవన్నీ కూడా పురాణాలు, పురాణ కథల గురించి చెప్తూ ఉంటాయి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, యేసు ప్రభువు అని ఒక మాట మాట్లాడి ఆయన రక్షకుడు, ఆయన మన కోసం, మానవాళి కోసం మరణించాడు అని ఇలా రెండు మూడు ముక్కలు చెప్పగానే మతం మార్చేస్తున్నారు, మత మార్పిడి అంటూ గోలగోల చేసే వాళ్ళకి ఇవన్నీ ఉన్నాయి సమాజంలో అని ఒక గుర్తు చేస్తున్నాను అంతే. ఇంకా ఇలాగే మనం ఉత్సవాలు, ఊరేగింపులు, జాతరలు జరిగేటప్పుడు పలు రకాలైన పౌరాణిక వేషాలు వేసుకొని వీధుల్లో తిరుగుతూ ఉంటారనమాట. అలా అదే యేసుప్రభు వేషం వేసుకొని ఎవరైనా ఒకడు కనిపిస్తే, లేదు యేసుప్రభుకు సంబంధించిన ఒక పాటను పాడుకుంటూ ఒక గంగిరెద్దుల వాడు వచ్చినా, లేదు ఒక బుడబుక్కల వాడు వచ్చినా, లేదు ఇంకెవరైనా భిక్షు భిక్షకులు వచ్చినా వెంటనే వాడిని పట్టుకొని నువ్వు మా ఇళ్ళకొచ్చి ఆ పాట పాడతావా అని గోలగోల చేయటం, యూట్యూబుల్లో పెట్టటం, సోషల్ మీడియా అంతా దాన్ని గోలగోల చేయటం మనం ఈ మధ్య చూస్తున్నాం. సరే, ఇవన్నీ పక్కన పెడితే మనం ఒక విషయానికి వద్దాం. ఎక్కడ ఏ గుడిలో ఏ ఉత్సవం జరిగినా ఆ ఏరియాకు సంబంధించినటువంటి ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అదర్వైజ్ చిన్న పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే పెద్ద పెద్ద పేరు మోసినటువంటి దేవాలయాల్లో ఉత్సవాలు జరిగినప్పుడు చీఫ్ మినిస్టర్ ర్యాంకులో ఉన్నవాళ్ళు, అలాగే గవర్నర్ స్థాయిలో ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక సారె అనేదాన్ని తీసుకెళ్ళి వాళ్ళు మోసుకుంటూ తీసుకెళ్ళి ఇస్తారు. సాక్షాత్తు ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, గవర్నర్ స్థాయి వాళ్ళు ఆ పని చేసినప్పుడు ఆ మతాన్ని ప్రచారం చేసినట్టు అవునా కాదా?
క్రిస్మస్ వచ్చినప్పుడు ఆ గుడిలోకి ఏ ముఖ్యమంత్రో, గవర్నరో, ఎమ్మెల్యేనో వెళితే గోల గోల చేసేటువంటి టీవీ ఛానల్స్, సోషల్ మీడియా ఈ విషయంలో ఆ వ్యక్తులు వెళ్ళకపోతే గోల గోల చేస్తాయి. అంటే పూనుకొని మత ప్రచారం అనేది జరిగిస్తున్నారు అని చెప్పాల్సిందే కదా. చెప్ప చెప్పకపోతే ఏమవుతుంది? చెప్పాలి, ఎందుకంటే అదే అక్కడ జరుగుతూ ఉన్నది. అలాగే హిందువులు ఏం చేస్తారంటే, హిందువులు అంటే అందరు కాదులండి, హిందూ తీవ్రవాదులు అందాం, లేదా అతివాదులు అనొచ్చు, లేదా ఉన్మాదులు అని కూడా అనొచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైనా క్రైస్తవులు కరపత్రికలు పంచుతూ పాట పాడుతూ కనిపిస్తే చాలన్నమాట, వాళ్ళని ఆపేసి వాళ్ళని అనరాని మాటలని, స్త్రీలు పిల్లలని కూడా చూడరు, భీకరమైన భాషలో వాళ్ళ మీదికి లంఘించి అరిచి గోల చేసి ఒక అధమ స్థాయి భాషను వాళ్ళ పట్ల ఉపయోగించి వీలైతే వాళ్ళ చేతిలో ఉన్న అటువంటి ఆ సాహిత్యాన్నంతా లాగేసి, బైబిళ్ళతో సహా లాగేసి చించేసి దాన్ని కాల్చి, నడివీధిలోనే కాల్చి వీడియోలు తీసి వాళ్ళే అప్లోడ్ చేస్తారు, కాల్చేసి. అట్లాగే ఆ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళని పట్టుకొని బలవంతాన వాళ్ళ చేతిలో ఉన్న పసుపు కుంకుమ విభూతి ఏదైనా పర్లేదు, వాళ్ళ ముఖాల్లో పులిమి, వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి ఏమో అది ఏం పదార్థాలో మనకు తెలీదు, అదంతా తీసి వాళ్ళ నోట్లో ప్రసాదం తిను తిను అని కుక్కి జై శ్రీరామ్ అను, గోవింద అను ఇలాంటి నినాదాలు చెప్పి అర అనమని అనకపోతే కొడుతున్నారు. దీన్ని ఏమంటాం చెప్పండి? మత ప్రచారం అనాలా, లేకపోతే హింస అనాలా, లేకపోతే దౌర్జన్యం అనాలా, లేకపోతే రౌడీయిజం అనాలా? ఏమనాలి? వింటున్న వాళ్ళు మీరే నిర్ణయించాలి. ఎందుకంటే చాలా సాత్వికంగా మెత్తగా మెల్లగా వెళ్ళి, అయ్యా ఇదిగోండి యేసు ప్రభువు మారు మనసు పొందమన్నారండి, మీ పాపాలు క్షమింపబడతాయండి, ప్రభువులు వారి మాట వినండి అని చేతికి పత్రిక ఇస్తే మత మార్పిడైపోతే మొగాన పసుపు కుంకాలు పులిమి జై శ్రీరామ్ అనండి అని కొట్టడం అనేదాన్ని ఏమంటామో చెప్పాలి.
ఒక ఎమ్మెల్యే వచ్చి చర్చిలో కూర్చొని పెడితే తప్పు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను చర్చికి వెళ్ళాను, అక్కడ నా కోసం ప్రార్థన చేశారు, ఆ ప్రార్థనలో ఈ మాట నాకు నచ్చింది, నా భార్య క్రైస్తవురాలు, మేము ఇంట్లో క్రిస్మస్ పండగ చేసుకుంటాం చేసుకుంటాము అని చెబితే అది క్రైస్తవ మత ప్రచారం అంటే. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు, సాక్షాత్ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాలు, గవర్నర్లు ఆ సారెలు తీసుకొని ఆ టెంపుల్స్కి వెళ్ళి టెంపుల్స్లో విగ్రహ ప్రతిష్టల దగ్గర నుంచి అన్నీ వాళ్ళే చేస్తే అది ప్రచారం అవుతుందా కాదా? దయచేసి ఆలోచించండి. క్రైస్తవులు బహిరంగ ప్రదేశాలలోకి వెళ్ళి పది మంది ఉన్న చోట నిలబడి లేదా వీధుల్లో అలా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోతూ పాట పాడుకుంటూ వెళ్ళిపోతూ ఎవరైనా అక్కడ నిలబడి ఉంటే ఇళ్లలో నుంచి బయట వచ్చి ఉంటే వెళ్ళి కరపత్రిక వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడతారు, లేకుంటే నవ్వేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సువార్త అంటే ఏం చెప్తారంటే మారు మనసు పొందండి అని చెప్తారు. మారు మనసు అంటే ఏమిటంటే ఆలోచనలలో, ప్రవర్తనలో మార్పు రావాలి. అది ఎటువంటి మార్పు? మన లోపాలను, పాపాలను, బలహీనతలను సరిదిద్దుకోండి అని చెప్పడం అన్నమాట. అలా సరిదిద్దుకోవటం వలన మన యొక్క దుష్కర్మను కొంతలో కొంత తగ్గించుకోవటానికి అది ఉపయోగపడుతుంది. మన శాపాలను తప్పించుకోవడానికి అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా యేసు ప్రభుని ఆశ్రయిస్తే ఆయన మన పాపాలను క్షమిస్తాడు. మారు మనసు అంటే ఆలోచనల్లోనూ ప్రవర్తనలోనూ మార్పు పొందండి, మంచివారుగా మారండి, మంచిగా జీవించండి, పాపానికి దూరంగా ఉండండి. ఇది మారు మనసు. మారు మనసు పొందు అంటే మతం ఎట్లా మారుతాడు? ప్రవర్తన మార్చుకో అంటే మతం మారు అన్నట్టు వినిపిస్తుందా? ఆలోచనల్లో మారండి అంటే మతం మారండి అని వినిపిస్తోందా? లోపాలు, పాపాలు, నే బలహీనతలు సరిదిద్దుకోండి అంటే మతం మారండి అని ధ్వనిస్తోందా? ఎవ్వరూ కూడా నాకు తెలిసి మతం మారు అన్న పదాలను ఎవ్వరూ సువార్తలో చెప్పరు. ఎందుకంటే మా అక్కడ చెప్పడానికి వీలే లేదు. మారు మనసు పొందమని మాత్రమే చెప్తారు. యేసు ప్రభు మీ పాపాలను క్షమిస్తారు అని చెప్తారు. పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే ప్రభువుని ఆశ్రయిస్తే మంచిది అని చెప్తారన్నమాట. ఇప్పుడు ఒక వ్యక్తి తన లోపాలను, పాపాలను, బలహీనతలను వాటి నుంచి బయటపడాలి అంటే, వాటిని సరిదిద్దుకోవాలి అంటే, తన దుష్కర్మలో నుంచి బయటపడాలి అంటే, కర్మ బంధాలలో నుంచి విముక్తి పొందాలి అంటే ఏ మానవుడికి వాడి శక్తి చాలదు. అందుకు మనం ఏం చేస్తాము, దానికి దైవ శక్తి అనేది మనకు అవసరం. ఆ దైవశక్తి క్రీస్తు ఆ కార్యము చేయుటకే, మానవాళి పాపములను క్షమించుటకే, మానవాళిని పాపము నుండి విముక్తులుగా మార్చుటకే ప్రభు జన్మించాడు, క్రీస్తు జన్మించాడు. శిలువ పైన తాను తన ప్రాణములను అర్పించాడు, రక్తమును చిందించాడు అని చెప్తారు. అంతే. ఇందులో మతం మారు అన్నది ఎక్కడైనా ఉందా? సువార్త ద్వారా జరిగేది ఏమిటంటే మారు మనసు పొందుకొనమని ఆ కార్యమును యేసు సులభముగా జరిగించి మానవాళికి సహాయం చేస్తాడని అలా చెప్తారు. అంతేకాని మారు మనసు పొందండి, ఆలోచనలు మార్చుకోండి, పాపం నుంచి విముక్తి పొందండి అంటే మతం మారండి, మతం మారండి, మతం మారండి అని వినిపిస్తోందంటే అది ఏదైనా జబ్బు అయి ఉండాలి. ఇది మామూలు డాక్టర్లు చూసేది కాదు, సైకియాట్రిస్ట్ ట్రీట్ చేయాల్సినటువంటి జబ్బుగా దాన్ని మనం పరిగణించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక పదం చెప్తుంటే ఇంకో పదం వినిపిస్తే ఏం చేయాలి? ఏమీ చెప్పకుండానే, ఏమీ మాట్లాడకుండానే రోడ్డు మీదకి వస్తే, లేదు రోడ్డు మీదకి రాకుండా చర్చి లోపల ఉన్నా కూడా ఈ మధ్య ఏం చేస్తున్నారు, చర్చి లోపలికి దూరి, ఈ మధ్య తెలంగాణలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, లోపలికి దూరి పాస్టర్లను కొట్టి, ఒక త్రీ డేస్ బ్యాక్ అదేదో పాస్టరు ఏరియా నాకు గుర్తు రావటం లేదు, అతను కన్నుతో సహా కన్నుతో సహా డ్యామేజ్ చేసి కొట్టి, ఇంకా చూడండి ఎంత చేశారంటే ఆ చర్చిని ధ్వంసం చేశారు. ఆ చర్చిలో ఉన్న మైక్ సెట్స్ని, బైబిల్స్ని అన్నింటినీ పగలగొట్టి ముక్కలు చేసి ఆ పాస్టర్ గారిని ఒక మనిషిని కాదు అసలు ఆ కొట్టిన వాళ్ళని ఏమనాలో కూడా తెలియదు, ఆ విధంగా ప్రవర్తించి జంతువుల వలె ప్రవర్తించారు చెప్పక తప్పదన్నమాట. ఇలా బెదిరింపులు, రౌడీయిజం చేసి హల్లెలూయా అని అరవమని ఏ క్రైస్తవుడు చెప్పడు, ఏ క్రైస్తవుడు చెప్పడు. కానీ జై శ్రీరామ్ అను, గోవింద అను, హరిహర శంభో అను, హరే రామ హరే కృష్ణ అను అనని వాడే ఉండడు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో మనం చూస్తే ఇస్కాన్ వాళ్ళు ఊరేగింపు పోతూ పోతూ మధ్యలో ఆగి రోడ్ సైడ్ నిలబడి చూస్తూ ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని లాగి వాళ్ళని నాట్యం చేయమని చెప్పి హరే కృష్ణ హరే రామ అని వాళ్ళ దగ్గర అనిపించి పోతున్నారు.
राधे राधे जपा करो, कृष्ण नाम रस पिया करो।
దీనేమంటారు? ఇదే మత మార్పిడి. ఇది నిజమైన మత మార్పిడి. ఏ క్రిస్టియన్ కూడా రోడ్లో పోతూ ఉన్నప్పుడు ఏ బహిరంగ ప్రదేశంలోనైనా కరపత్రిక చేతికిచ్చి ప్రైజ్ the lord అనండి, హల్లెలూయా అనండి, జై యేసు అనండి అనడం మనం విన్నామా? ఇంతవరకు ఎవరు వినలేదు. కానీ జై శ్రీరాము, గోవింద, హరే రామ హరే కృష్ణ, శంభూ చక్ర ఇవి అనండి అనకుండా క్రైస్తవుల మీద దాడి చేసిన వాడు ఇంతవరకు మంచిగా మాట్లాడినటువంటి సంఘటనలనే మనం చూడలేదు. కాబట్టి ఏది ప్రచారక మతం, ఏది సాత్వికంగా దేవుణ్ణి గురించి చెప్పుకునే మతం, ఏది మత మార్పిడిని బలవంతంగా హింసాపూర్వకంగా దౌర్జన్యంగా జరిగిస్తున్నది, ఏది మారు మనసును పొంది ఒక పాప విముక్తిని పొందమని కోరుతున్న మతం ఏంటి? దయచేసి ఆలోచించండి. ఆలోచించి ప్రజల్లోకి మారు మనసు అంటే మత మార్పిడి కాదు, జై శ్రీరామ్ అంటూ జనాలని పీడిస్తున్నది, బలవంతంగా మత మార్పిడికి లోను చేస్తున్నది ఎవరు, అది కూడా తెలిసేలాగా చెయ్యండి. ప్రభుత్వానికి అలాగే ప్రజలకు నిజాలు తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.